అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పువ్వులన్నీ శ్రీవారివే. రచన నాయని కృష్ణకుమారి గారు. కొండ మంచి మనిషి మనస్సులా చల్లగా ఉంది. ఎటు చూసినా పచ్చదనం, చెట్లన్నీ ఆకుల గొడుగుల విప్పి వచ్చిపోయే యాత్రికులకు ఎండ తగలకుండా సేవ చేస్తున్నట్టున్నాయి. సంపెంగ చెట్లు బంగారు రంగు పూలను స్వర్ణాభరణాలుగా అలంకరించుకుని మెరిసి అల్లికల చిక్కదనంతో చెట్ల తలాడింపుల్లో అంతా మైమరపు కలిగించే సౌందర్యం. కొండ చర్యల్లో కంటికి కనిపించిన అద్భుత శక్తి ఏదో గాలం వేసి తన వైపుకు లాక్కుంటున్న అనుభూతి. ఎక్కడో ఉన్న తనను వెతికి పట్టుకోమని అదృష్ట శక్తి మనల్ని సవాలు చేస్తున్నట్టుగా ఉంటుంది నాకు అంటుంది లక్ష్మి. అదృశ్య శక్తా? మశానమా? నువ్వు ఒక సెంటిమెంటల్ ఫూల్వి, నీకెప్పుడూ శక్తి ముక్తి అంటూ ఒకటే గోల. అది కేవలం ప్రకృతి పట్ల మనిషికుండే అంతులేని ఆకర్షణ మాత్రమే అంటాడు శ్రీధర్. శ్రీధర్ ఒక రకంగా నాస్తికుడు. ఆస్తిక నాస్తిక వాదాలు జరిగేటప్పుడు అతడు ఏ పక్షము వహించడు. అసలు దేవుడంటే ఏమిటి? మీరెన్నైనా చెప్పండి, ఆ ప్రశ్న నాకు అర్థమే కాదు. అటువంటప్పుడు ఉన్నాడని కానీ లేడని కానీ నేను ఎట్లా చెప్పగలను అంటాడు. అతని మాటలు వింటూ ఉంటే లక్ష్మికి ఒక తార్కికుడు మాట్లాడినట్లుంటుంది. దేవుడు ఉనికిని ప్రశ్నిస్తే మాత్రమే అతను మంచి మనిషి, ఒకరికి చెరుపు తలపెట్టడు. తనకు చేతనైన సహాయం అవసరమైన వాళ్లకు అందించే ఆర్ద్రత కలవాడు. దేవుడున్నాడని నిరంతరం పూజలు చేసి ఎదుటి వాళ్ళను కసిరికొట్టే మనుషుల కంటే ఎన్నో రెట్లు ఉన్నతంగా కనిపిస్తాడు. లక్ష్మి బుద్ధి అస్తిత్వం వైపు మొగ్గుతూ ఉంటుంది. మనసు మూలల్లో ఎక్కడో దేవుడనే భావన వెలుగుతున్నట్టుంటుంది. అయినా రోజు ఒక విగ్రహం ముందు దీపం వెలిగించి కాయో కర్పూరం అర్పించి దండం పెట్టుకునే ఆచారాన్ని ఆమె ఎప్పుడూ పాటించలేదు. నీదంతా విచిత్రం లక్ష్మి, దేవుడున్నాడనుకునేదానివి రోజు పూజ ఎందుకు చేయవు అంటాడు శ్రీధర్. బహుశా నేను ఎగతాళి చేస్తానని మానేసుంటావు అవునా అని రెచ్చగొడతాడు. నువ్వేమన్నా అనుకో, ఒకటి మాత్రం నిజం, దేవుడున్నాడు అనుకున్నందువల్ల నాకు దృఢమైన అండా దండా లభించినట్టుగా ఉంటుంది. నన్ను ఆదుకునే చేతిని దాచుకుని ఎప్పుడూ నా వెనక్కి వెనకే ఆ దేవుడు నడుస్తున్నట్టుగా ఉంటుంది. ఎంతో మనశ్శాంతి చల్లగా నిలువెల్లా విరిసినట్లుగా ఉండడానికి ఆ భావనమే కారణమని నమ్మకం. అటువంటి భావన నీకు కలగటానికి నీ ఆత్మస్థైర్యం కారణం కావచ్చు కదా.
పోనీ నువ్వు దానికి స్థైర్యం అని పేరు పెడితే నేను దైవభావన అని పిలుస్తున్నాను. ఇందాక నేను అదృశ్య శక్తి అంటే నువ్వు ప్రకృతి అన్నట్టే ఇది కూడా. పేరులో ఏముంది పోదు అంటూ తేలిగ్గా వాదనను తుంచేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇటువంటి విషయాల్లో ఆ దంపతులకు ఏకాభిప్రాయం ఎప్పుడూ కుదరదు. పైకి వాదిస్తున్నా లోపల ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించే పద్ధతిని అవలంబిస్తూనే ఉంటారు. అలా ఒక నాస్తికుడు ఆస్తికురాలు ఇద్దరూ కలిసి శ్రీవారి కొండ మీదకి 10 రోజుల పాటు ఉందామని ఇచ్చేశారు. నగర జీవితంతో విసిగిపోయిన ఇద్దరికీ ఈ మార్పు చాలా బాగుంది. లక్ష్మికి తెల్లవారుజామున దూరంగా లీలగా వినిపించే సుప్రభాత శ్లోకాలు, ఒళ్ళు నిమిరి సేద తీరుస్తున్నట్టుగా మెల్లమెల్లగా దగ్గర చేరే పిల్లగాలుల హోయలు, దేవుడి గుడి నుంచి బయటకు వ్యాపించే కర్పూర పరిమళ ఛాయలు, ఇవన్నీ ఎంతో ఇష్టం. వీటిని అనుభవిస్తున్న వేళలో మనసంతా ఒక అలౌకిక అనుభూతి నిండి తనను తాను శాంత సరోవరంలో శ్వేతహంసను చేస్తున్న చర్య చాలా ఇష్టం. ఆ అనుభవం మళ్ళీ మళ్ళీ కావాలనే ఆవిడ కొండ మీదకు వస్తూ ఉంటుంది. శ్రీధర్ రావటానికి ఒకే ఒక బలీయమైన కారణం ఉంది. 44 డిగ్రీల వేసవి వేడిమి నుంచి పారిపోయి కొండ చల్లదనాన్ని కొల్లగొట్టాలని అతని రాక. వాళ్ళిద్దరికీ శంకుమిట్ట కాటేజీలలో ఒక కాటేజీ కేటాయింపబడింది. లక్ష్మి చెల్లెలి భర్త, ఆయన అన్నదమ్ములు ఉమ్మడిగా ఒక కాటేజీ నిర్మాణానికి దానం ఇచ్చారు. వాళ్ళు కానీ వాళ్ళ ద్వారా వచ్చిన వాళ్ళు కానీ సంవత్సరంలో ఒక నెల రోజులు ఆ కాటేజీలో ఉండే వెసులుబాటుంది. 24 గంటల్లో కాటేజీ ఖాళీ చేయాలన్న సామాన్య సూత్రం వీరికి వర్తించదు. లక్ష్మి తన చెల్లెలి ద్వారా కొండ మీద 10 రోజుల పాటు ఉండగలిగే అర్హతను సంపాదించుకుంది. శంకుమిట్టలో బస ఏర్పడిన యాత్రికులందరికీ ఒక విశ్రామ స్థలం ఉంటే తీర్చిదిద్దిన కాలిబాటలు, గడ్డి కత్తిరింపులు, పువ్వుల పొదలు అన్నీ అపారమైన అందాన్ని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ స్థలంలో వెదజల్లినట్టుంటాయి. దానికి నడిబొడ్డున విష్ణుదేవుని శంకుచక్రాలు, తిరునామము లైట్ల వెలుగుతో ఎంతో దూరానికి మనోహరంగా కనిపిస్తాయి. ఆ ప్రదేశాన్ని శంకుమిట్ట అనటానికి కారణం కూడా ఆ శంఖమే. ఎండ వేడిమి నుంచి, పని ఒత్తిడి నుంచి తప్పించుకొచ్చిన యాత్ర కనుక లక్ష్మీ శ్రీధర్లిద్దరూ రోజూ కొండ మీద అటు ఇటు తిరిగి వస్తూ ఉండేవారు. ఉచిత బస్సుల్లో ఒక చోట నుంచి మరో చోటికి పోవటం హాయిగా గమ్మత్తుగా అనిపించేది. పొద్దున్నే ఫలహారానికి ఒక హోటల్ అయితే మధ్యాహ్నం భోజనానికి ఒకటి, రాత్రి భోజనానికి మరొకటిగా మంచి హోటళ్ల వేటలో పడేవారు. సాయంకాలాలు శంకుమిట్ట ఉద్యానంలో గడ్డి పరుపు మీద కూర్చుని చల్లదనాన్ని అనుభవిస్తూ ఉండేవారు. తమ చుట్టూ కన్ను కోరే రకరకాల పుష్ప విన్యాసాలు, కాసిని పూలు కోసుకుంటే బావుండు అనేది లక్ష్మి, సగం స్వగతంలాగా సగం ప్రకాశంలోను. ఇక కొయ్యకూడదు, కొండ మీద పూలన్నీ శ్రీవారివే అని రొక్కించేవాడు శ్రీధర్. ఆ మాటలే అక్కడక్కడ చిన్న బోర్డుల మీద కూడా వ్రాసి కనపడుతూ ఉండేవి.
ఇన్ని పువ్వులు ఏం చేసుకుంటాట శ్రీవారు? ఆడకూతుళ్ల తలల్లో ఉంటే ఆయన చూపు మెచ్చదా అని గొంతు పెంచేది లక్ష్మి. ఏమన్నా చేసుకొని ఒంటి నిండా దిగేసుకుంటాడు, మధ్యలో నీకెందుకట అని వాదనను పెంచడానికి చూసేవాడు శ్రీధర్. అలంకరించుకున్నాకే గుళ్ళో నిలువు జీతం కొలువులోకి ఎక్కిపోయాడుగా, ఇంకా ఎందుకో? అది సరే, అన్ని పువ్వుల్ని సొంతం చేసుకుని అన్నీ నావే అంటున్నాడు కానీ వాటి బరువు బాధ్యతల్ని తనవేనా ఏ అని లంకించుకుంది. ఆవిడ తనతో వాదిస్తుంటే వినటం శ్రీధర్కి ఇష్టం. కేవలం వాదనను పెంచడం కోసమే తాను అడ్డదిడ్డంగా వాదనలోకి దిగుతూ ఉంటాడు. పువ్వుల విషయంలో బరువులేమిటి, బాధ్యతలేమిటి, నీకు పని లేక బుర్ర సరైన మార్గంలో ప్రయాణించటం లేదు అని రొక్కించాడు. కాదు మహానుభావ, ఇవి పువ్వులే అయితే ఈ పువ్వులు మరి వేటికైనా ప్రతీకలు కాకూడదా? ఈ పువ్వులన్నీ నావి అన్నవాడు బహుశా ఈ పువ్వులే ఇక్కడికొచ్చే అసంఖ్యాక భక్తి జనమైతే ఈ జనమంతా నావాళ్లే అంటాడా? వాళ్ళ మంచి చెడ్డల బాధ్యతలను నెత్తిన వేసుకుంటాడా? ఏమో వేసుకుంటాడేమో, కాదని నీతో ఏమైనా చెప్పాడా? శ్రీధర్ కళ్ళు కొంటెతనంతో మెరుస్తున్నాయి. సరేలే సంబరం, కొండ మీదకి వచ్చి అప్పుడే 3 రోజులు గడిచిపోయింది. ఇంతవరకు నేను ఆయన మొహం ఆయన నా మొహము చూడలేదు. ఇక ఆయన నాకేం చెప్తాడు, నేనేం వింటాను అని నిరాశను ధ్వనిస్తూ ఊరుకొండిపోయింది లక్ష్మి. చూద్దూగానిలే, ప్రవాహం లాంటి జనాన్ని చూస్తున్నావుగా. నువ్వు ఒక ప్రముఖ వ్యక్తివై ఉంటే వరుసలో ఉన్న జనాన్ని నిలిపేసి నీకు దగ్గరుండి దర్శనం చేయించేవారు. మరి ఇటు చూడు, ఆ పెద్ద మబ్బు గుళ్ళో నిలువు కాళ్ల కొలువు చేసే ఆ నల్లటాయనలాగా లేడు అన్నది శ్రీధర్తో. అందుకు ప్రతిగా గొంతులో మరింత ఉద్వేగాన్ని దట్టించుకున్న శ్రీధర్, లక్ష్మి ఇటు చూడు, చిన్న పాప, 2 జళ్ళు, నీలం గౌను, త్వరగా వచ్చేయి అని ముందుకు పరుగు తీశాడు. అయోమయంగా లక్ష్మి శ్రీధర్ వెనక పరిగెత్తింది. అప్పటికే అతను ఆ పిల్లను పొదివి పట్టుకున్నాడు, బుజ్జగిస్తున్నాడు. నీ పేరేమిటి పాప? చునీత. మీ అమ్మ పేరు? లాత. నాన్న పేరు? లామచామి. ఒక్కదానివి ఇటెక్కడికి వెళ్తున్నావు? మా అమ్మ కనిపించట్లేదు. పాప ముఖం రంగులు మారుతోంది. ఏడుపు పైకి తన్నుకొస్తున్నట్టుగా ముఖరేఖలు కుంచించుకుపోతున్నాయి. భయంగా ఉందా? ఎందుకు? ఈ కొండ చామిది కదా, ఇక్కడ భయం ఉండదంట మా బేబీ చెప్పింది. ఇదంతా వింటున్న లక్ష్మి మనసులో ఉవ్వెత్తున ఎగిసిన ఆనంద తరంగం. చెమ్మగిల్లిన కళ్లతో పైకి చూస్తే ఆ నల్లమబ్బు అక్కడే ఉంది. భలే చేతురుడివే, పువ్వులు ఇవ్వకూడదా అన్నానని ఈ పువ్వును నా చేతుల్లో పెట్టావా? బరువు బాధ్యతల్ని నీ తల మీద ఎత్తుకుని ఫలితానికి సంబంధించిన తృప్తితో నా గుండెను నింపేశావు కదయ్యా అనుకుంది. మొగ్గలాంటి ఆ నీలిగవును చిన్నారి రెండు చేతులను అటు ఇటు పట్టుకుని లక్ష్మీ శ్రీధర్లిద్దరూ గుడికి అభిముఖంగా నడవసాగారు. వాళ్ళ మనసులు రెండూ సాయంకాలపు జాజి మొగ్గల్లాగా విరియనారంభించాయి. అదండి కథ.
ఆమె వాదనకు దిగినటువంటి ఈయన అన్నీ చూస్తాడా, ఇక్కడ ఇంతమంది గురించి ఈయన పట్టించుకుంటాడా, తన వాళ్ళులాగా భావిస్తాడా, అందరినీ కాపాడతాడా అని ఏమైతే ఆమె మాట్లాడిందో అలాగే చేశాడు కదా కథలో. ఆ అమ్మాయిని చివరికి ఆ అమ్మాయి వచ్చి ఎంతో కలవటం, ఆమె ఆ అమ్మాయి అన్న మాట కూడా నిజంగా ఎంత బ్యూటిఫుల్ అండి. ఎందుకు ఈ కొండ చామిది కదా, ఇక్కడ భయం ఉండదంట మా బేబీ చెప్పింది. ఆ మాట చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక పాప ఆ వయసులో వెంకటేశ్వర స్వామి మీద అంత నమ్మకంతో మాట్లాడగలిగింది అంటే, అది విన్న లక్ష్మి మనసులో ఉవ్వెత్తున ఎగిసిన ఆనంద తరంగం చెమ్మగిన్న కళ్ళతో చూసిందట. అంటే మనం ఏదైనా మనం నమ్మేదాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా ఫలితాలు కానీ నష్టాలు కానీ కష్టాలు కానీ ఏవైనా కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు. భగవంతుణ్ణి పూర్తిగా నమ్మినప్పుడు, మనం మొత్తం ఆయన మీదే భారం వేసినప్పుడు ఆయన దాని మీద ప్రతి దాని మీద చర్య తీసుకుంటూనే ఉంటాడు, ప్రశాంతంగా ఉంచుతాడు మనని. కానీ మనం ఎప్పుడైతే ఊగిసలాడుతూ ఉంటామో, అంటే మనకి ఆనందం అని మనకి బాధ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు స్వామి నువ్వు లేకపోతే నాకు దిక్కు లేదంటాం. ఎప్పుడైతే కొంచెం డబ్బులు వచ్చినాయి, కొంచెం అటు ఇటుగా ఉంది, ఆరోగ్యాలు కూడా బాగున్నాయి, లేకపోతే ఇంకోటి ఉంది ఇంకోటి, ఆయన చూసేదేంటి, మనకు తెలియదేంటి, మనం ఏదో ఒకటి వేస్తాం, మనకు భగవంతుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు అని అనరు. ఆ టైంలో మనం సంపాదిస్తున్నాం, ఏమైనా ఉంటే హాస్పిటల్లో చెక్ చేయించుకుంటున్నాం అంతే, దాంట్లో ఆయన చేసింది ఏమిటి అంటాడు. అంటే జరిగితే ఈయన మహిమ, జరగకపోతే దేవుడు మహిమ, అలా నడుస్తూ ఉంటుంది ఇప్పుడు ప్రపంచం. అందుకే ఈ కథ. Thank you.